Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు మనతో ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, పుష్యమాసంలో వచ్చే అమావాస్యకి వచ్చేసాం. మౌని అమావాస్య అంటారు కదండి, దానికి చాలా ప్రత్యేకతలు ఉంటాయి అంటారు.
అవునండి.
మౌని అమావాస్య ప్రత్యేకత ఏంటో చెప్తారా?
మౌని అమావాస్య ప్రత్యేకత చెప్పుకునే ముందర మనం అసలుకి అమావాస్యే చాలా ప్రత్యేకమైన విషయం అండి.
అమావాస్య అంటేనే భయపడతారు కదండి, కానీ ఎందుకు అందరూ భయపడతారు కదండి అమావాస్య అంటే?
అమావాస్య చాలా ప్రత్యేకమైన దినం. ఆ భయపడటం ఎందుకంటే అమావాస్యకున్న శక్తిని తట్టుకునేటువంటి ఋషులు, యోగులు, సాధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు భయపడరు. వాళ్ళకి అది పర్వదినం.
పర్వదినం.
పర్వదినం. అమావాస్య రోజున శక్తి అనేది ప్రకృతిలో ఎక్కువ ఉంటుంది. ఉండబట్టి ఆ శక్తులన్నింటినీ ఆహ్వానించి అనేక రకమైనటువంటి శక్తులు యోగులు, ఋషులు పొందటానికి అవకాశం ఉన్న అద్భుతమైన రోజు అమావాస్య.
మామూలుగా మన బోటి మానవులకి అమావాస్య అంటేనే భయపడుతూ ఉంటారు.
అమావాస్య అంటే భయపడటానికి ఇంకొక కారణం ఉంది శ్రీలక్ష్మి గారు.
ఏంటంటారు?
అదేంటంటే అమావాస్య రోజున బయట మనం కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు దుష్టశక్తుల యొక్క వీరవిహారం ఎక్కువగా ఉంటుంది. అసలు చీకటికే ప్రదోషకాలం నుంచి కొన్ని కొన్ని పనులు మన వాళ్ళు ఆపేస్తారు, చెయ్యరు.
అవును, పొద్దుగూకిపోయింది వద్దంటారు.
జుట్టు విరబోసుకుని బయటికి వెళ్ళకపోవటం, లేకపోతే ఆడవాళ్ళు ఒంటరిగా బయటికి వెళ్ళటం, లేకపోతే కొంత రోగిష్టి జనాలు ఎవరన్నా ఉంటే ఈ ప్రదోష సమయం దాటదాకా వెళ్ళమాకు చీకట్లో అంటారు.
అవునవును.
మన పెద్దవాళ్ళు కూడా కొంచెం అస్వస్థతగా ఉన్న వాళ్ళని కానీ, కొంత ఏదైనా ఒక చిన్నపాటి దోషం ఉందనుకోండి మనిషిలో, వాళ్ళని కూడా బయటికి వెళ్ళనివ్వరు, ఏ దుష్టగ్రహాలు పట్టుకుని వాళ్ళని వేధిస్తాయో అని. అందుకని అమావాస్యే కొంచెము మామూలు మనుషులందరూ జాగ్రత్తగా ఉండవలసిన సమయం.
చీకటి పడితేనే ఒక సమస్య, ఇప్పుడు అమావాస్య చీకటి అంటే ఇంకా సమస్య.
సమస్య ఇంకా సమస్య. ఎందుకంటే చీకటిలోనే దుష్టశక్తులు ప్రవేశిస్తాయి, అమావాస్య చీకటిలో కొంచెం రుద్రశక్తులు ప్రవేశిస్తాయి.
అమ్మా,
అందుకని జాగ్రత్తగా ఉండాలి అని ప్రకృతి స్వభావం ప్రకారం మనం చెప్పుకున్నాం. కానీ
ఎక్కువ అండి పాత రోజుల్లో కూడా మిట్ట మధ్యాహ్నం వెళ్ళొద్దు అంటారు, పొద్దుగుపోయి ఎక్కడికి వెళ్తావు ఇంట్లో ఉండు అంటారు.
అవును, ఎక్కడికి అంటారు.
సహజంగా వచ్చే మాటలు అవి.
అంటే పూర్వకాలం వాళ్ళకి ప్రకృతిలో జరిగేటువంటి మార్పులు, మంచి చెడు ఎప్పటికప్పుడు మన పెద్దవాళ్ళకి తెలుసు. అందుకని
వాళ్ళు అంత చదువుకోపోయిన అమ్మమ్మలు నాయనమ్మలు బోళ్ళు బోళ్ళు విషయాలు చెప్పేవాళ్ళండి,
ఇవన్నీ అంటే వాళ్ళు ప్రకృతిని క్షుణ్ణంగా పరిశీలించిన వాళ్ళు, వాళ్ళు పుస్తకాలు చదివిన వాళ్ళు కాదు, ప్రకృతిని చదివిన వాళ్ళు వాళ్ళందరూ.
ప్రకృతిని చదివిన వాళ్ళే.
అందుకని వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు. అదండి. ఇప్పుడు మనం ఈ మౌని అమావాస్యని ఈ మధ్యలో ఇది బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఏంటంటే మౌని అమావాస్య అన్న పదంలోనే ఒక ఎవరు అయితే మౌనంగా ఉంటారో వాళ్ళే ముని.
మునులు మౌనంగా ఉంటేనే వాడు ముని. 24 గంటలు మాట్లాడుతుంటే వాడు ముని ఎందుకు అవుతాడు? మౌనంగా ఉండటమే ముని యొక్క స్వభావం. అందుకని mouni amavasya అంటున్నారు కానివ్వండి, ఈ ఎవరైతే మౌనంగా ఉంటారో వాళ్ళందరూ మునుల కిందే లెక్క. అంటే రెండు రకాలు ఉన్నాయి దీంట్లో మళ్ళీ. ఈ మౌనంగా ఉండటంలో బాహ్య అభ్యంతర ప్రశాంతమైనటువంటి మౌనత్వం వాళ్ళకు ఉండాలి. లోపల అలజడులు పడిపోతూ పైకి మూతి ముడుచుకొని కూర్చొని నేను మౌనంగా ఉన్నానంటే అది కాదు. మనస్సు ప్రశాంతంగా పెట్టుకొని ఆ ప్రశాంతతని ముఖంలో చిరునవ్వు చెదరకుండా ఎవరైనా వచ్చి పలంకరించినా మాట్లాడించినా మౌనంగా వాళ్ళకి చిరునవ్వుతో సమాధానం ఇచ్చి బాహ్య అభ్యంతర ప్రశాంతత స్థితిని ఎవరైతే అలా మెయింటైన్ చేయగలుగుతారో బాడీలో, వాళ్ళు మౌని అమావాస్యని పాటించినట్టు లెక్క.
అంతర్ముఖంగా కూడా ప్రశాంతత ఉండాలి.
ప్రశాంతత ఉండాలి.
లోపల ఏవేవో సమస్యలు పెట్టుకొని అలజడులు పెట్టుకొని మౌనంగా ఉండటం కాదంటున్నారు.
కాదు కాదు, చెప్పాను కదండి, లోపల ఏదో చాలా కోపం వచ్చినప్పుడు కూడా కొంతమంది మౌనంగా ఉంటారు. అది mouni amavasya కింద అయితే ఎట్లా మాట్లాడరు ఎవరితో.
నిజమండి.
నిజమే. అలా అటువంటి ఇది మేము మౌనంగా ఉన్నామంటే మరి వ్రతం యొక్క ఫలితం వేరుగా ఉంటుంది కదా. వ్రతం వేరు, స్వభావం వేరు. ఇప్పుడు మనం mouni amavasya గురించి చెప్పుకోవాలంటేనండి, అసలుకి అమావాస్య కానీ ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి ప్రతిరోజు కూడా ఇది పితృదేవతలకు సంబంధించిన విషయం. ఇది పితృదేవతల మొట్టమొదటి పుష్య పాడ్యమి రోజు నుంచి మన సూర్య సంక్రమణం మకర రాశిలోకి సూర్యుడు మారే వరకు అన్ని రోజులు కూడా పితృ కార్యక్రమాలకు సంబంధించిన రోజులే.
పితృదేవతలు. మకర సంక్రాంతి.
అయితే ఈ మౌని అమావాస్య రోజున పితృ కార్యక్రమాలు యథావిధిగా చేసినప్పుడు వాళ్ళకి రెండు రకాలైనటువంటి ఏమనాలి ప్రయోజనాలు. ఒక రకంగా ఇప్పటి కాలం విషయంలో చెప్పుకుంటే రెండు రకాలైనటువంటి వరాలు వాళ్ళకి శివుడు సాక్షాత్ ఇస్తాడు.
శివుడు సాక్షాత్.
శివుడు సాక్షాత్ ఇస్తాడు. ఎందుకంటే మౌని అమావాస్యకి సోమవతి అమావాస్య అని ఇంకో పేరుంది. సోముడు అంటే రెండు రకాలుగా చెప్పుకుంటాం మనం. ఒకటి శివుడు, రెండోది చంద్రుడు.
చంద్రుడు.
అయితే ఈ చంద్రుడు అర్ధాలంకారంగా దాన్ని అమర్చుకుని ఉన్నాడు కదా, అందుకని ఈ చంద్రుడి యొక్క మనస్తత్వం ఏంటంటే ఈయన మనసుని అలజడి పెట్టాలన్నా ఆయనే, ఆనందం పెట్టాలన్నా ఆయనే, మనఃకారకుడు కదా.
మనస్కారకుడు.
చంద్రగ్రహం ఎప్పుడు మనఃకారకత్వం.
అవునండి.
అందుకని చంద్రుణ్ణి బాగా ధ్యానించి ఈ సోమవతి అమావాస్య రోజున శివుణ్ణి బాగా పూజించి చంద్రుణ్ణి ధ్యానించి బాహ్య అభ్యంతరంగా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మనం ఏర్పరచుకొని మనకి దగ్గరలో ఒక రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా పిండి దీపాలు, పిండి దీపాలు వెండి దీపాల కన్నా శ్రేష్టం అండి.
పిండి దీపాలు.
పిండి దీపాలు మన దగ్గర మంచి వెండి కుందులు ఉండొచ్చు, రెండు పెద్ద వెండి కుందులు పెట్టుకుని మంచి దీపాలు వెలిగించవచ్చు. ఎంతో అందంగా ఆనందంగా మనకు అనిపిస్తుంది దేవుడి ముందర వెండి కుందులు పెట్టి దీపం వెలిగిస్తే. కానీ దానికన్నా శ్రేష్టమైనది ఏమిటంటే పిండి దీపాలు. ఈ పిండి అనేది ఒక ధాన్యం నుంచి వచ్చినటువంటి ప్రకృతి విశేషం. ఈ వెండి అనేది ఒక లోహం నుంచి వచ్చినటువంటి విశేషం.
ఒక లోహం.
ఈ రెండింటికి తేడా ఉందిగా మళ్ళీ. రెండు ప్రకృతి నుంచి వచ్చినవే అయినప్పటికీ కూడా ఒక వృక్ష విశేషం ఉంది దీంట్లో.
అవును.
మంచి చక్కటి బియ్య పిండి అంటే మనం వరి చేలులోంచి తీసుకొచ్చినటువంటి ధాన్యం అది.
అవును కదా!
చక్కగా భూమాత ఇచ్చినటువంటి ఆ వరి చేలల్లోంచి వచ్చినటువంటి తెల్లటి బియ్య పిండితో మనం దీపం పెడితే అది ప్రకృతిలో మమేకమైపోయి మనకి ఇవ్వాల్సిన మంగళకరమైనటువంటి భావనలని వరాలని ఇస్తుందండి. అందుకని పిండి దీపం శ్రేష్టం
అందరికీ అందుబాటులో ఉంటుంది.
అందరికీ.
వెండి దీపాల్లో పెట్టండి అంటే
అద్భుతమైన పాయింట్ చెప్పారు మీరు. దీనికి డబ్బుతో సంబంధం లేదు, వెండి దీపమే పెట్టాలని లేదు.
లేదు. వెండి దీపం అంటే అమ్మో! ఇప్పుడు కొనుక్కు రావాలి అన్న ఇది ఉంటుంది.
ఇప్పుడు వెండి బంగారాలన్నీ హిమాలయం మీద కూర్చున్నాయి వెండి.
పిండి. అవును. ఆ మాట నిజమే.
అందుకని అందరూ పిండి దీపాలు పెట్టుకోవటం వలన అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ మనం ప్రీతికరమైన పని చేసిన వాళ్ళం అవుతాం. రెండోది ఏంటంటే అందరికీ అందుబాటులో ఉండేటువంటి పూజా ద్రవ్యం అది, అది కూడా చేయొచ్చు.
అందరికీ అందుబాటులో ఉంటుంది. మన బోటోళ్ళు ఒక వయసు వచ్చిన తర్వాత అవన్నీ తీసి చేసి కన్నా కూడా పిండి దీపం ఎంత శ్రేష్టం అండి.
మీరు ఇంకో మంచి పాయింట్ కూడా చెప్పారు. ఆ వెండి దీపాలు వెలిగించంగానే సరికాదు, అవి ఎవరు ఎత్తుకుపోకుండా జాగ్రత్త పెట్టాలి.
వాటిని మెయింటైన్ చేసుకోవాలిగా.
వెండి అనేసరికి ఎవరు ఎత్తుకుపోతారని భయం. దాన్ని మళ్ళీ జాగ్రత్తగా ఆ పీతాంబరి వేసి కడిగించి ఎండబెట్టి మళ్ళీ అమ్మవారి మందిరంలో పెట్టుకోవాలి. ఇవన్నీ బాధ్యతలు. అదే పిండి దీపం అంటే ఈ బాధ్యతలు ఉండవుగా.
ప్రశాంతంగా ఉంటుంది.
మళ్ళీ దాన్ని భూగర్భం చేసేయచ్చు మనం, భూగర్భంగా నిక్షిప్తం చేసేయచ్చు ఆ పిండిని, మళ్ళీ మనకి ఏ ఇబ్బంది ఉండదు.
అవును. చక్కగా చేసేయచ్చు. నిజమే. ఏముండదు. నిజమే.
ఒకటి
అందుకనే కావాలో పూర్వం ఋషులు అన్నీ ఆలోచించే చేస్తున్నారు. ఏదైనా సరే ఒక శాస్త్రం చెప్పారంటే దాని వెనకాల ఎన్నెన్నో ఉపయోగాలు, అందరికీ అందుబాటులో ఉండటము అన్నీ ఆలోచించే చెప్పారు.
ఆలోచన అంత. అసలు జీవితంలో ఉండేటువంటి రహస్యాలన్నింటినీ ఛేదించారండి వాళ్ళు. జీవన ప్రమాణాలకి ఎంత సునాయాసంగా సులభంగా మోక్ష మార్గాన్ని పొందొచ్చు.
కరెక్టే కదండి.
ఆ వెండి దీపాలు తీసుకొచ్చి దానికి మళ్ళీ దానికి కాపల, మళ్ళీ ఆ పని మనిషిని అనుమానించి, ఇవన్నీ దోషాలేగా.
దానికి కాపలా
ఆ అమ్మాయి నిజంగా తీసుకోకపోయినా మనకు అనుమానం వస్తుంది.
దోషాలే. అవును. నిజమే.
ఏమన్నా ఆ వెండి కుంది కనిపించకపోతే 2 నిమిషాలు టెన్షన్ పడతాం, అయ్యో ఎవరు తీశారో ఏమిటో.
పడతాం.
ఈ మానసిక దోషాలను కూడా హరించేయటం కోసమే పిండి దీపాలు పెట్టుకుంటే ఏ రకమైనటువంటి బాధలు ఉండవు.
ఎంత అద్భుతమైన విషయం అండి.
అప్పుడు మానసిక ప్రశాంతత కూడా మనకి లభిస్తుంది.
చాలా చాలా ప్రశాంతత ఉంటుందండి.
ఇంకొకటి మానసిక ప్రశాంతత సాధించటానికి ఇది ఒకటండి. రెండవది, ఏ వంశంలో అయినా చూడండి, ఆ వంశం వారసత్వం కొనసాగాలి అంటే పితృదోషాలు లేకుండా ఉండాలి ఆ వంశంలో.
ముఖ్యంగా అదేనండి.
ఏ పౌరోహిత్యం అతని దగ్గరికి వెళ్ళండి మీరు, ఏ పండితుడి దగ్గరికి వెళ్ళండి, అయ్యా మా అబ్బాయి ఇలా ఉన్నాడు, ఏదో ఒక రకమైన దోషంతో ఆ పిల్లలు జన్మిస్తూ ఉంటారు. అంటే మీ తాత ఏంటి, మీ తండ్రి ఏంటి, వాళ్ళ తాత ఏంటి అని అడుగుతారు. నిజమైనటువంటి జ్యోతిష పండితుడైతే ఏదైనా ఒక మగపిల్లవాడిలో దోషం ఉందని మనం వెళ్ళి వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు వెంటనే పితృదోషాలు చూస్తారండి.
ముందు చూస్తూనే.
ఎంతమంది దగ్గర నేను విన్నాను ఈ విషయం.
అయినా మీరు జ్యోతిష శాస్త్ర నిపుణులు కదా!
<laughs> అంటే వంశపారపర్యంలో ఉన్నటువంటి తాత ముత్తాతలు వాళ్ళకి మనం ఆచరించేటువంటి ఆబ్దిక కర్మలు, అంటే ఇప్పుడు మరణించిన తర్వాత చేసేటువంటి కర్మలు వాళ్ళ యొక్క పితృదేవతల యొక్క సంతోషం కోసం, సంతృప్తి కోసం మనం అనుకుంటాం కనుక అది మనసావాచ కర్మణ చేసినప్పుడు ఆ వంశము అలా నిరాటంకంగా చక్కగా సాగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే పితృదోషాలు కొన్ని ఉంటాయో, అంటే ఆబ్దికాలు ఆచరించకపోవటం, వాళ్ళకి ఇవ్వవలసినటువంటి, అంటే మనకి దసరా నవరాత్రుల ముందర కూడా మాలాయ పక్షాలను వస్తాయి, అప్పుడు అందరూ పితృకర్మలు ఆచరిస్తారు.
అవునండి. ఖచ్చితంగా.
తర్వాత ఇప్పుడు ఈ పుష్యమాసంలో వస్తాయి, శివరాత్రి కూడా వస్తాయి.
మళ్ళీ శివరాత్రికి కూడానండి.
అసలు ఎందుకంటే ప్రతి పండగకి మనకి నాంది పూజ అని ఉంటుంది.
అటు కృష్ణా జిల్లాలో ఇవన్నీ. పితృదేవతలు.
ఆ నాంది అంటేనే ముందు పితృదేవతలని ఆనంద పెట్టడం.
ఏమండి, పెళ్ళిళ్ళే జరుగుతున్నా కూడా ఇంట్లో పెద్దలకి చేసి బట్టలు అవన్నీ కూడా పెడతారు.
మీరు మంచి పాయింట్ అందించారు శ్రీలక్ష్మి గారు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో పెళ్లి జరుగుతుంటే ముందు ఆ పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు తల్లిదండ్రులు వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరో చూసి మూలనున్న ముసం 80 ఏళ్ళు ఆవిడ 90 ఏళ్ళు ఆవిడన్నా సరే ముందు అవ్వ చీర కొన్నావా అవ్వ చీర కొన్నావా అంటారు మనవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
పెళ్లి కూతురికి నగలు చీరలు అందరూ కొంటారు, కానీ ఆ పెద్దవాళ్ళు వృద్ధులకి కూడా ముందు బట్టలు కొని వాళ్ళకి
పెద్దలకు కూడా ఇంట్లో లేని పెద్దలకు కూడా ఇంట్లో పూజ చేసి బట్టలు పెడతారు.
పూజ చేసి బట్టలు పెట్టి అప్పుడు పీటల మీద కూర్చుంటారు వీళ్ళు.
పీటల మీద కూర్చోబెట్టుకు కూర్చో.
అదొకటిను, అమ్మవారికి చీర కొంటాం ఒకటి.
హ్మ్. చాలా ఇంపార్టెంట్.
అన్నీ కొనుక్కుంటాం పెళ్ళికి మనం, అమ్మవారికి చీర కొంటాం మర్చిపోతాం. అమ్మవారు కూడా మన కుటుంబ సభ్యురాలే, మన ఇంటికి పెద్దమ్మ ఆవిడే కదా, ఆవిడకి కూడా ఒక ఎర్రటి చీర కొని అప్పుడు మనం పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఏం కొన్నా మనకి నిర్విఘ్నంగా ఆ కార్యాలన్నీ కూడా మనం విఘ్నేశ్వర బియ్యం కడతాం కదా, ఎందుకే కట్టి అవన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగిపోతూ ఉంటాయి.
అవునండి. అవునండి. అందుకనే నేను మూక పంచశతి ఒక శతకం అవగానే ఒక మహిళని మనం అమ్మవారిగానే భావించి, ఆమె సాక్షాత్ కంచి కామాక్షిగా భావించి ఆమెకు ఒక పట్టు చీర పెట్టాలని నా సంకల్పం అండి.
మీ సంకల్పానికి అమ్మవారు మీకు అన్ని పుష్కలంగా ఆశీస్సులు అందించాలని నేను కోరుకుంటున్నానండి.
అమ్మవారు నెరవేర్చాలి.
సో మౌని అమావాస్యలో ప్రధానంగా మనకి రెండు ప్రయోజనాలు చెప్పుకున్నాం. ఒకటి, వంశపారపర్యంగా సంతానం చక్కగా అలా నిరాటంకంగా సాగిపోయి అభివృద్ధిలోకి రావటానికి mouni amavasya చాలా పనికొస్తుంది.
చాలా చాలా అండి.
ఎందుకంటే ఇది పితృదేవతల్ని విశేషంగా పూజించవలసిన రోజు. ఇదిగో ఇప్పుడు చెప్తున్నారు కదా చాలా చోట్ల రావి చెట్టు కింద పిండి దీపం పెట్టి లక్ష్మీనారాయణులను కొలిస్తే స్థితికారకుడు లక్ష్మీనారాయణలే కదా. అందుకని
పొద్దున్నే లేసి శివుడు అభిషేకం, అడుగడుగునా మనకి గుళ్ళు ఉంటున్నాయి.
శివుడి అభిషేకం అడుగడుగునా మనకి ఇదే శివుడి అభిషేకం చేయందే ఇంకేం చేసింది. ఇప్పుడు ఆచమనం చేయందే పూజకు అర్హత లేనట్టు శివాభిషేకం లేనిదే ఎన్ని పూజలు చేసినా ఒకటే, అది ముందు చేయవలసిందే అంతే.
నిజమే కదా!
అలా శివాభిషేకం కానీ అంటే శివకేశవ అభిన్నత్వం ఉంది కనుక మనకి లక్ష్మీనారాయణ రావి చెట్టు కింద పూజించిన శివపార్వతుల్ని పూజించినట్టే.
చేస్తాము. అంతే కదండీ!
స్థితికారకులు వీళ్ళు, సృష్టి స్థితికారకులు వాళ్ళు. సో ఈ స్థితికారకత్వం అనేది ఎప్పుడైతే మనిషికి బాగుంటుందో మీరంటే జాతకరీత్యా కూడా వాళ్ళ వంశము నిరాటంకంగా కొనసాగిపోతుంది. వంశాభివృద్ధి అలా జరుగుతూనే ఉంటుంది. ఎక్కడ ఒక చిన్నపాటి లోపం ఉన్నా వంశం అక్కడికి ఆగిపోతుంది. ఆగిపోకుండా పితృదేవతలను ఎప్పుడూ సంతోషపెట్టడానికి ఆ వంశం నిరాటంకంగా సాగిపోతూ వంశాభివృద్ధి హాయిగా 3 పువ్వులు 6 కాయలుగా ఉన్నప్పుడు ఎటువంటి పితృదోషాలు జరగటానికి అవకాశం ఉండదు.
కొందరిళ్లలోనండి ఆస్తిపాస్తులు చాలా ఉంటాయి. అన్ని విధాలానే బావుంటాయి. పిల్లలు మంచి చదువులు, మంచి ఉద్యోగాల్లోనూ ఉంటారు. పెళ్ళిళ్ళవ్వవు.
పెళ్ళిళ్ళు
అవి కూడా పితృదోషాలే అంటారా?
పితృదోషాలండి. ఇప్పుడు మన తాత ఉంటాడు, అతను అతని తండ్రికి ఆబ్దికం పెట్టడు.
హ్మ్. హ్మ్.
ఆ ఆబ్దికం పెట్టనటువంటి ఆ తాత తండ్రి ఏ రకమైనటువంటి బాధపడ్డాడో, మరి మాసికం దగ్గర నుంచి ఏడాది వరకు ప్రతిసారి మనం పిండ ప్రదానం వాళ్ళకి చెయ్యాలి.
చెయ్యాలి.
అవన్నీ కూడా ఆ తాతకి సంభవిస్తే ఆ తాతకి వెంటనే తనకున్నటువంటి సంతతి ఎక్కడ మనవడికే కదా వారసుడు, ఆ మనవడికి తగులుతాయి అవన్నీ.
అవును. అంతే కదా! అమ్మ బాబోయ్!
ఇవి జ్యోతిషరీత్యా ఎన్ని చోట్ల విన్నానో, ఎన్ని చోట్ల కన్నానో. తాత చేసిన తప్పుకి మనవడు అనుభవిస్తూ ఉంటాడు.
అబ్బబ్బా!
ఏమండి, తల్లిదండ్రులు వేసే ప్రతి రాంగ్ స్టెప్ కూడా ఇవాళ రోజున మనం రాంగ్ స్టెప్ వేసి మనం ఏదో బచాయించిపోతున్నాము అని అనుకుంటే దాన్ని మించిన అజ్ఞానం లేదండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పిల్లలకి స్టోర్ అయ్యి వస్తుంది అది. అంతకన్నా ఘోష ఏం కావాలి తల్లిదండ్రులకి?
నిజమే కదా!
మాసాలు మోసి కానీ పిల్లలు పైకొచ్చే దశలో వాళ్ళు పాడైపోతుంటే తల్లిదండ్రులకు అంతకన్నా క్షోభ ఏం కావాలి? మరి ఒకప్పుడు వాడు చేసిన అక్రమాలు అన్యాయాలు గుర్తురావు. అప్పుడు పిల్లలు బాధపడుతున్నప్పుడు గుర్తొస్తాయి. ఏం లాభం, చేతులు కాలేక ఆకులు పట్టుకొని.
ఆ ఇంటి ఇల్లాలకు కూడా అత్తమామలు బతికున్నప్పుడు ముద్ద పెట్టలేదన్న బాధ, పోయిన తర్వాత ఎన్ని పెట్టినా ఏమిటండి? పెట్టాలి.
బంగారంలోంటి బంగారం మాట చెప్పారు మీరు. అత్తమామలకి ముద్ద పెట్టరు, కానీ మన పిల్లలు బాగా ఆస్తిపాస్తులతో తులతూగిపోతూ ఉండాలి. ఎలా ఉంటారు? ఒకవేళ ఉన్న మనశ్శాంతి హాయి స్థాయి ఎక్కడుంటుంది నీ కూతురికి? నువ్వు అత్తగారిని బాగా చూసుకుంటే ఆ వంశంలో ఉన్నటువంటి ఆచారం కానీ ఆ పద్ధతి కానీ నీ కూతురికి కూడా అలవాటు అవుతుంది.
అంతే.
నీ కూతురేమో ధనధాన్యాలతో తొలతూగిపోతూ ఉండాలి, నువ్వేమో అత్తగారికి ముద్ద పెట్టను అంటే మరి ఆ పితృదోషం నీకు కొట్టకుండా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
తప్పకుండా కొడుతుంది. ఇది మనం ఏదో ప్రజల్ని మభ్యపెట్టడానికి కానీ ఇంకొక రకంగా భయపెట్టడానికి కానీ చెప్పే విషయం కాదు. ఇది ఎంతమందో పితృ రుణాల గురించి, పితృశేషాల గురించి, కర్మఫలం గురించి పెద్ద పెద్ద పండితులు మన విధుశేఖర భారతి గారి దగ్గర నుంచి మన ప్రవచనకర్తల వరకు ఇది నిరూపించి చెప్తున్న విషయం.
ఇంత పెద్దవారు కూడా,
అంత పెద్దవారు కూడా నిరూపించి చెప్తున్నటువంటి. ఎందుకంటే శ్రాద్ధ కర్మలు శ్రద్ధగా చేయటంలో ఉండేటువంటి వంశాభివృద్ధి వేరు.
శ్రద్ధగా చేసేదే శ్రాద్ధం.
అప్పుడు ఫర్టిలిటీ సెంటర్స్కి కూడా తిరగక్కర్లా. మీరందరూ శ్రద్ధగా చేసేది శ్రాద్ధము. ఆ శ్రద్ధగా శ్రాద్ధాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ వంశానికి ఎటువంటి లోటు ఉండదండి. హాయిగా పిల్లా పాపలతో, ముని మనవాళ్లతో కూడా హాయిగా ఆ కుటుంబాలు పచ్చగా ఉంటాయి. ఆ మౌని అమావాస్యలో దాగి ఉన్న రహస్యం ఇదే.
చాలా చాలా విషయాలు చాలా చాలా గొప్పగా చెప్పారండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.